Shyam institute YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ప్రిలిమినరీ పరీక్ష పూర్తి చేసుకున్నటువంటి మీ అందరికీ, క్వాలిఫై అయినటువంటి మీ అందరికీ ఎంతో ప్రణాళికాయుతంగా మేము చెప్పినటువంటి సూచనలను పాటించి మీ యొక్క శక్తి సామర్థ్యాలను ఉపయోగించి విజయం సాధించినటువంటి మీ అందరికీ shyam institute తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు కేవలం ప్రాథమిక పరీక్ష మాత్రమే క్వాలిఫై అయ్యారు. ప్రధాన పరీక్ష మెయిన్స్ పరీక్ష మీకు సిద్ధంగా ఉంది. మెయిన్స్ పరీక్షలో అత్యున్నత మార్కులు వస్తేనే మీకు ఉద్యోగం రావడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, ఈ మెయిన్స్ పరీక్షకి మీరు ఎలా సిద్ధం కావాలి, ఈ డెబ్బై ఐదు రోజుల ప్రణాళికలో మీరు ఏ విధంగా పోలీస్గా మారాలి, మీరు కలలు కనేటటువంటి constable యూనిఫామ్ని మీ ఒంటిపై ధరించటానికి మీరు అనుసరించాల్సినటువంటి వ్యూహం ఏమిటి, మీరు అనుసరించాల్సినటువంటి ప్రణాళిక ఏమిటి అనే విషయాన్ని తెలియజేస్తూ మీ ముందుకు ఈ వీడియోను తీసుకురావటం జరిగింది. మీరు వృధా చేసే ప్రతి నిమిషం మిమ్మల్ని నిరుద్యోగిగా మారుస్తుంది. మీరు ఉపయోగించుకునే ప్రతి నిమిషం మిమ్మల్ని ఉద్యోగిగా మారుస్తుంది. ప్రిలిమినరీ పాస్ అయిపోయాం కదా, కాస్త రిలాక్స్ అవుదాము అని అనుకుంటే మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నట్లు లెక్క. ప్రతి నిమిషాన్ని విజయం కోసం వాడుకోవాలి, లేని పక్షంలో నిరుద్యోగిగా ఉండిపోతావు. కనుక ప్రతి క్షణాన్ని మీరు వాడుకోండి, విజేతలుగా మారండి, పోలీసులుగా మారండి, సమాజంలో కీలకమైనటువంటి వ్యక్తులుగా, శక్తులుగా ఎదగండి. ఈ సందర్భంగా మీరు తెలుసుకోవలసిన అతి ముఖ్యమైన అంశం, ఈ ప్రిపరేషన్ ప్లాన్ లోపలికి నేను వెళ్ళే ముందు మనం ఏదైనా ఒకటి సాధించాలి అంటే సాధించాల్సింది ఏమిటి అనే విషయం తెలియాలి. నేను పర్వతాన్ని అధిరోహించాలి అంటే అసలు పర్వతం అనేది ఏదైతే ఉందో అదొకటి ఉండాలి. కనుక మీకు ఎన్ని మార్కులు మెయిన్స్లో వస్తే ఉద్యోగం వస్తుంది, గత నోటిఫికేషన్లలో వివిధ జిల్లాలలో యావరేజ్గా వచ్చినటువంటి మార్కుల యొక్క పరంపరని మనం ఒకసారి చూద్దాం. ఇది కేవలం ఒక అంచనా మాత్రమే. గత రెండు నోటిఫికేషన్లలో constable సివిల్ ఉద్యోగానికి సంబంధించి ఓసీ విద్యార్థులకు నూట ముప్పై నుండి నూట నలభై మార్కులు వస్తే ఉద్యోగం రావడం జరిగింది. పోటీ తక్కువగా ఉన్న కర్నూలు ఇలాంటి జిల్లాలలో నూట ఇరవై మూడు ఆ రేంజ్ వాళ్ళకి కూడా ఉద్యోగం రావడం జరిగింది. పోటీ ఎక్కువగా ఉన్న శ్రీకాకుళం, విజయనగరం ఇలాంటి జిల్లాలలో నూట నలభై ఒకటి కటఫ్ పెట్టడం జరిగింది ఓసీ మెన్కి. ఓకే, నెక్స్ట్ బీసీ మెన్ నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఎనిమిది మార్కులు సాధించినట్లయితే మీకు సివిల్ constable ఉద్యోగం రా వచ్చేటటువంటి అవకాశం ఉంటుందండి. ఎస్సీ విద్యార్థులకు నూట పద్దెనిమిది నుంచి నూట ఇరవై ఎనిమిది మధ్యలో వివిధ జిల్లాలలో వివిధ కటఫ్లు పెట్టడం జరిగింది. ఈ స్థాయిలో మీకు మార్కులు వస్తే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఎస్టీ విద్యార్థులకు నూట పది నుంచి నూట ఇరవై వరకు మార్కులు వస్తే మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్, ఇవి ఇప్పుడున్నటువంటి పోటీ, ఇప్పుడున్నటువంటి క్వశ్చన్ పేపర్ యొక్క కాఠిన్యత బట్టి ఒక నాలుగైదు మార్కులు పెరగొచ్చు లేదా నాలుగైదు మార్కులు తగ్గొచ్చు. ఇదే కేడర్లో అమ్మాయిలకైతే ఒక పది మార్కుల వరకు తగ్గించి ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుందండి. కాబట్టి విద్యార్థులారా, మీరు టార్గెట్ పెట్టండి, ఈ స్థాయిని దాటించాలి అని చెప్పి మీరు టార్గెట్ పెట్టినట్లయితే మీరు మీ యొక్క ప్రిపరేషన్ని దీనికి తగ్గట్టుగా రూపొందించుకోవచ్చు. మినిమం నూట నలభై మార్కులు దాటితేనే తప్ప నాకు ఉద్యోగం రాదు అని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రిపేర్ అవ్వండి. అంతే తప్ప వంద మార్కులు వస్తే సరిపోద్ది, ఎనభై మార్కులు వస్తే సరిపోద్ది, ఇది ప్రిలిమినరీ ఎగ్జామ్ కాదు, క్వాలిఫై అయితే ఉద్యోగం వచ్చేయడానికి. ఇప్పుడు చూడండి, అకాడమిక్ పరీక్షల్లో ముప్పై ఐదు మార్కులు వస్తే చాలు మీరు పాస్ అయిపోతారు. కానీ ఇక్కడ టాపర్గా ఉంటేనే తప్ప మనకు ఉద్యోగం రాదండి. కనుక మీరు నూట నలభై మార్కులు టార్గెట్ పెట్టండి, నూట నలభై మార్కులు దాటించాలని. పేపర్ యావరేజ్గా ఉంటే నూట నలభై మార్కులు దాటాయంటే మీరు సేఫ్ గార్డ్లో ఉన్నట్టు. కొన్ని జిల్లాల పా పోటీ ఎక్కువగా ఉన్న చోట నూట నలభై ఒకటి, నూట నలభై రెండు ఇలా కూడా కట్టఫ్లు పెట్టడం అనేది జరిగిందండి ఓపెన్కి. కనుక విద్యార్థులారా, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ టార్గెట్లను మీ బ్రెయిన్లో పెట్టుకుని మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. ప్రిపరేషన్ ప్లాన్ చేసే ముందు తెలుసుకోవలసినటువంటి అంశం ఏమిటి అంటే, మీకు డెబ్బై ఐదు రోజులు మెయిన్స్ పరీక్షకే సమయం ఉంది అని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందువలన అంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మెయిన్స్ జరిగేటటువంటి అవకాశం ఉంది అని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ డెబ్బై ఐదు రోజుల యొక్క ప్లాన్ ఏదైతే ఉందో ఈ ప్లాన్ని ఎలా మీరు చేసుకోండి. ఫస్ట్ రీడింగ్కి ముప్పై ఏడు రోజులు కేటాయించవచ్చు, ఫస్ట్ రివిజన్కి ఇరవై మూడు రోజులు కేటాయించవచ్చు, సెకండ్ రివిజన్కి పదిహేను రోజులు కేటాయించండి. మీరు మీ ప్లానింగ్లోకి వెళ్లే ముందు, లక్ష్యం మనకు ఐడెంటిఫై అయిపోయింది కాబట్టి బిఫోర్ ప్లానింగ్లోకి వెళ్లే ముందు constable ప్రిలిమినరీ క్వశ్చన్ పేపర్ మీ చేతుల్లో ఉంది, దాన్ని పోస్ట్ మార్టం చెయ్యండి.
మరో యుద్ధంలోకి వెళ్లే ముందు పాత యుద్ధంలో మీరేం చేశారు, పాత యుద్ధం నుంచి నేర్చుకున్న పాఠాలు ఏమిటి అనే విషయం తెలియాలి. పోస్ట్ మార్టం చేయటం అంటే ఏమిటి చెప్తున్నాను వినండి. ఫర్ ఎగ్జాంపుల్ అర్థమెటిక్లో ఇరవై ఐదు ప్రశ్నలు ఇచ్చాడు. దాంట్లో అర్థమెటిక్లో ఉన్నటువంటి టాపిక్స్లో మీకు ఇరవై ఐదు ప్రశ్నలకి పదిహేను ప్రశ్నలు వచ్చాయి. పది ప్రశ్నలకి జవాబు పెట్టలేకపోయారు. వదిలేసినటువంటి రానటువంటి పది మార్కులు ఏ ఏ టాపిక్లలో వదిలేశారు అనే విషయాన్ని ఐడెంటిఫై చేయండి. రెండు, రీజనింగ్లో మీకు ఇరవై ప్రశ్నలు రావడం జరిగింది. దాంట్లో మీరు ఎన్ని మార్కులు సాధించారు, ఎన్ని మార్కులు కోల్పోయారు, కోల్పోయిన మార్కులు ఏ ఏ టాపిక్లలో మీరు కోల్పోయారు అనే విషయాన్ని ఐడెంటిఫై చేయండి. History leading subject in preliminary ముప్పై రెండు మార్కులతో ప్రిలిమినరీలో చాలామంది క్వాలిఫై అవ్వటానికి కారణమైన ఒకే ఒక సబ్జెక్ట్. మనం ఏ టాపిక్లోనైతే ప్రెస్ చేసామో, ఏ టాపిక్నైతే మనం బాగా ఇది చదవండి వస్తుందని చెప్పామో వాటన్నిటి మీద బిట్లు వేయడం జరిగిందండి. సో హిస్టరీలో మీకు ముప్పై రెండు ప్రశ్నలకి ఎన్నిటికి మీరు ఆన్సర్ చేయగలిగారు, ఎన్ని చేయలేకపోయారు? మీరు కోల్పోయిన బిట్లు ప్రాచీన యుగంలో కోల్పోయారా, మధ్యయుగంలో కోల్పోయారా, ఆధునిక యుగంలో కోల్పోయారా? యాక్చువల్గా మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం మోడర్న్లోంచి ఎక్కువ బిట్లు వస్తూ ఉంటాయని చెప్పి, అలాగే వచ్చినాయి మోడర్న్లోంచి ఎక్కువ బిట్లు. ఓకే, ప్రాచీన మధ్యయుగాల మీద చాలా తక్కువ బిట్లు రావటం అనేటువంటిది జరిగింది. సో మీరు ఒకసారి అనాలిసిస్ చేసుకోండి. ఈ విధంగా క్వశ్చన్ పేపర్ని పోస్ట్ మార్టం చేసిన తరువాతే మీరు మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ మొదలు పెట్టాలి. ఇక మీకు ఈ ప్రిపరేషన్ ప్లాన్ కొనసాగించేటప్పుడు ఫిజికల్గా మీ యొక్క పరిస్థితి ఏమిటి, మీరు ఫిజికల్ ఈవెంట్స్ అన్నీ చేసేయగలుగుతున్నారా? సిక్స్టీన్ హండ్రెడ్ కావచ్చు, లేదా హై జంప్ కావచ్చు, షార్ట్ పుట్ కావచ్చు, లాంగ్ జంప్ కావచ్చు, ఇవి చేయగలుగుతున్నారా లేదా? మీరు మీ యొక్క ఫిజికల్ ట్రైనర్ దగ్గరకు ఒకసారి వెళ్ళి ఫిజికల్గా మీరు వీక్గా ఉంటే రోజుకు రెండు పూట్ల ఉదయం సాయంత్రం కూడా వెళ్ళండి. లేదు ఫిజికల్ ఈవెంట్లో మీరు స్ట్రాంగ్గా ఉన్నారు అని చెప్పేసి అంటే ఒకసారి మీ ఫిజికల్ ట్రైనర్స్ని కనుక్కోండి. సార్ నన్ను ఒక పూట రమ్మంటారా, రెండు పూటలు గ్రౌండ్కి రమ్మంటారా అని చెప్పేసి. సో వాళ్ళు ఇచ్చినటువంటి గైడెన్స్ని బేస్ చేసుకుని మీరు మీ యొక్క ఫిజికల్ ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ప్రాక్టీస్ చేయండి. మీ ఫిజికల్ పూర్తయ్యేంత వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు ప్రాక్టీస్ మాత్రం ఆపకూడదు. ఓకే, నెక్స్ట్ ఇక ఈ విషయాల మీద ఐడెంటిఫై అయిన తర్వాత మీరు ప్రణాళిక వేయండి, ఒక ప్లాన్ అనేది వేయండి. ఈ ప్లాన్ ఎలా ఉండాలి అని చెప్పేసి అంటే నిరుద్యోగిగా ఉన్న నువ్వు ఉద్యోగిగా మారేటటువంటి ప్రణాళిక అయి ఉండాలి. ప్రపంచం బద్దలైపోయినా సరే ఈ ప్రణాళిక మాత్రం అమలవుతూ ఉండాలి. ఈ రోజు ఇది కంప్లీట్ అవ్వాలి అంటే ఆరు నూరైనా నూరు ఆరు అయిపోయినా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళగలగాలి. ఆ స్థితిలో నీ యొక్క ప్లాన్ అనేటటువంటిది ఉండాలండి. డెబ్బై ఐదు రోజుల ప్రణాళికను అప్పుడు ప్రారంభించండి. డెబ్బై ఐదు రోజుల ప్రణాళిక మూడు విభాగాలుగా మనం చెప్పుకున్నాం. అయితే రోజువారీ మీ యొక్క టైం టేబుల్ ఎలా ఉండాలి అని చెప్పేసి అంటే డే వైజ్ ప్లాన్.
సో అర్థమెటిక్ ఏదైతే ఉందో అర్థమెటిక్కి రెండు గంటలు కేటాయించండి, రీజనింగ్కి రెండు గంటలు కేటాయించండి. జిఎస్ ఏదైతే ఉందో జిఎస్లో రోజుకు మూడు సబ్జెక్టులు కంప్లీట్ చేయటానికి చదవటానికి ప్రయత్నం చేయండి. ఒక్కొక్క సబ్జెక్టుకి రెండు గంటలు కేటాయించండి, అంటే ఆరు గంటలు జిఎస్కి కేటాయించండి. కరెంట్ అఫైర్స్కి ఒక రెండు గంటలు కేటాయించండి. ఓకే, మొత్తం ఎంత అంటే పన్నెండు గంటలు ఇక్కడికి వచ్చిందండి. ఫిజికల్కి ఒక పూట వెళ్తారా రెండు పూటలు వెళ్తారా దాన్ని బేస్ చేసుకుని ఒక టూ అవర్స్ వేసుకోండి. సో ఫోర్టీన్ అవర్స్ ప్రణాళిక. మీరు ఇంతకంటే దీన్ని పెంచొచ్చు, లేదా ఇది మినిమం అయితే మాత్రం ఉద్యోగం సంపాదించడానికి మినిమం పీరియడ్ అయితే మాత్రం ప్రతిరోజు కూడా ఈ స్థాయిలో మీ యొక్క ప్రిపరేషన్ అనేటటువంటిది ఉండాలి. ఫస్ట్ రీడింగ్లో ఏం చేయాలి అంటే ఆల్రెడీ ప్రిలిమినరీ పరీక్షను మీరు విశ్లేషించారు, పోస్ట్ మార్టం చేసేసారు కాబట్టి మెటీరియల్ స్టాండర్డ్గా మీకు ఉందా లేదా అనేది ఐడెంటిఫై చేయండి. అంటే మీరు ప్రిలిమ్స్కి చదివినటువంటి మెటీరియల్లోంచి బిట్లు వచ్చాయా రాలేదా, రాకపోతే అంటే మినిమం ఫిఫ్టీ పర్సెంటేజ్ బిట్లు కూడా రాకపోతే మీరు మెటీరియల్ మార్చాల్సి ఉంటుంది. లేదు ఫిఫ్టీ పర్సెంటేజ్ వచ్చాయి అని చెప్పేసి అంటే మీరు ఇంకా ఆ మెటీరియల్లో బిట్లు ఉన్నాయి కానీ నేను చదవలేదు, చదవకపోవటం వల్ల నేను ఆన్సర్ చేయలేకపోయాను అని అనుకున్నప్పుడు మీరు ఆ మెటీరియల్ని కొనసాగించండి. లేదు కనీసం ఒక్క బిట్టు కూడా మీరు చదివిన మెటీరియల్లోంచి రాకపోతే అప్పుడు మీరు ఏం చేస్తారు అంటే మీ యొక్క లెక్చరర్స్ని అడిగి స్టాండర్డ్ మెటీరియల్ని ఒకసారి తీసుకోండి. మీరు మీ ఇష్టం వచ్చినట్లు మెటీరియల్స్ కొని చదివినట్లయితే దాని నుంచి మనకి బిట్లు రాకపోతే మనం ఇబ్బంది పడే అవకాశం ఉంటుందండి. కనుక స్టాండర్డ్ మెటీరియల్ ఏదైతే మీరు ప్రిలిమినరీకి చదివారో దాంట్లోంచి ఎక్కువ బిట్లు వస్తే దాన్ని కొనసాగించండి. లేని పక్షంలో మెటీరియల్ని మార్చేటటువంటి అవకాశం ఉంటే మార్చండి. నెక్స్ట్, ప్రిలిమ్స్లో వదిలేసినటువంటి టాపిక్స్ మరియు ఎక్కువ మార్కులు వచ్చేటటువంటి టాపిక్ల మీద దృష్టి పెట్టండి. ప్రిలిమ్స్ స్ట్రాటజీ కేవలం క్వాలిఫై అయితే సరిపోతుంది కాబట్టి ఇప్పుడు మ్యాథ్స్లో కొన్ని టాపిక్లు మీరు వదిలేసి ఉంటారు, రీజనింగ్లో కొన్ని టాపిక్స్ మీరు వదిలేసి ఉంటారు, హిస్టరీలో కొన్ని టాపిక్స్ మీరు వదిలేసి ఉంటారు. వదిలేసి ప్రధాన టాపిక్లు చదివి మీరు ప్రిలిమినరీ క్వాలిఫై అయిపోయి ఉంటారు. కానీ మెయిన్స్లో దాదాపు అన్ని టాపిక్ల మీద మనం దృష్టి పెట్టాల్సి ఉంటుంది. కనుక మార్కులు ఎక్కువ వచ్చే టాపిక్లు మీరు ప్రిలిమినరీలో వదిలేసిన టాపిక్ల మీద ప్రతి సబ్జెక్ట్లో కూడా దృష్టి పెట్టండి. నెక్స్ట్, ప్రతి టాపిక్ చదివేటప్పుడు మీకు ఉండాల్సిన సైకాలజీ ఏమిటి అంటే ఈ టాపిక్ నాకు ఉద్యోగాన్ని తీసుకువస్తుంది అనే దృక్పథంతో మీరు చదవండి. ఈ టాపిక్ని చదవటానికి ఇదే నాకు చిట్ట చివరి అవకాశం, మళ్ళీ మరోసారి ఈ టాపిక్ చదివే అవకాశం నాకు రాదు అనేటటువంటి సైకాలజీతో చదవండి. తప్పనిసరిగా మనకే ఉద్యోగం వస్తుందండి. ఆ టాపిక్ తప్పనిసరిగా మనకు గుర్తుంటుందండి. నెక్స్ట్, మీరు ఈ డెబ్బై ఐదు రోజుల్లో ప్రతి వారం కనీసం ఒక్క మోడల్ టెస్ట్ అయినా మీరు రాయాలి. మీరు చదువుతూ ఉండి మోడల్ టెస్ట్లు రాయకపోతే ఇబ్బంది పడతారు. కాబట్టి మోడల్ టెస్ట్లు రాయండి. shyam institute ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ విద్యార్థుల యొక్క సౌకర్యార్థం ఎవ్రీ సండే ఎగ్జామ్స్ పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మీరు ఈ టెస్ట్లను, మోడల్ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో మోడల్ టెస్ట్లను ఉపయోగించుకోండి. ఫస్ట్ రీడింగ్ మీరు కంప్లీట్ చేసిన తర్వాత ముప్పై ఏడు రోజుల్లో మొత్తం రీడింగ్ అంతా కంప్లీట్ అయిపోతుంది. అన్ని టాపిక్లు కూడా కవర్ చేసేసుకుంటారు. ఆ తర్వాత ఫస్ట్ రివిజన్ స్టార్ట్ చేయండి. ఇరవై మూడు రోజుల ప్లాన్ ఇది. ఈ ఫస్ట్ రివిజన్ ఎలా స్టార్ట్ చేయాలో చెప్తున్నాను వినండి. ఫర్ ఎగ్జాంపుల్, గాంధీ యుగాన్ని మీరు ప్రారంభిస్తున్నారు. గాంధీ యుగాన్ని ప్రారంభించేటప్పుడు గాంధీ యుగం ఓపెన్ చేసిన వెంటనే చెయ్యి పుస్తకం మీద ఇలా పెట్టి మీకు గాంధీ గురించి ఏమేమి గుర్తుందో కళ్ళు మూసుకుని మిమ్మల్ని మీరు రివిజన్ చేసుకోండి. పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండవ తారీఖున గుజరాత్లోని పోర్బందర్లో గాంధీ జన్మించాడు. కరంచంద్ మరియు పుత్లీబాయిలు గాంధీ యొక్క తల్లిదండ్రులు. కస్తూరిబా గాంధీ యొక్క భార్య. గాంధీని ప్రభావితం చేసినటువంటి గ్రంథాలు ఇవి అని చెప్పేసి మిమ్మల్ని మీరు రివిజన్ చేసుకోండి. మీకు మ్యాక్సిమం ఒక సెవెంటీ పర్సెంటేజ్ గుర్తుంటాయి. ఆ తరువాత ఇవి నాకు గుర్తున్నాయి అనే విషయం క్లారిటీ వచ్చింది. ఇప్పుడు మీ చెయ్యి పక్కకు తీసి కళ్ళు తెరిచి ఒకసారి చూడండి. మీరు గుర్తున్నా మర్చిపోయినటువంటి, మరుపుకు గురైనటువంటి కొన్ని విభాగాలు ఉంటాయి. వాటిని చదువుతున్నప్పుడు మీ బ్రెయిన్ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎస్, నేను ఇది మిస్ చేశాను నేను అని చెప్పేసి. సో మీకు గుర్తులేని మర్చిపోయినటువంటి అంశాల మీద పెన్ పెన్సిల్తో ఒకసారి టిక్కులు పెట్టండి. నెక్స్ట్ టైం రివిజన్ చేసేటప్పుడు అవి వాటి మీద ఒకసారి దృష్టి పెడితే సరిపోతుంది. ఇలా ప్రతి టాపిక్ మీద కూడా ఇలా రివిజన్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, కాలము దూరము వీటి మీద మీరు రివిజన్ చేస్తున్నారు అర్థమెటిక్లో, దాని సూత్రాలు ఏమిటి, నాకు ఏమేమి గుర్తున్నాయి అని చెప్పేసి మీరు ఒకసారి రివిజన్ చేయండి. చేసిన తర్వాత దాంట్లో ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది సూత్రాలు ఉన్నాయనుకోండి, మీకు ఒక ఆరు సూత్రాలు గుర్తొచ్చినాయి, మిగిలిన నాలుగు గుర్తు రాలేదు. ఒకసారి మీరు ఆ నాలుగు సూత్రాలు చూసేటప్పటికి ఇంకా మళ్ళీ జీవితంలో ఎప్పుడూ మర్చిపోకుండా మీకు ఆ నాలుగు సూత్రాలు గుర్తుంటాయండి. సో ఇలా ప్రతి టాపిక్ని కూడా ఇలా రివిజన్ చేయండి. ప్రతి టాపిక్ ఎంత గుర్తుందో చూడండి. మిగిలిన గుర్తులేనటువంటి అంశాలని చదువుతూ రివిజన్ చేసుకుంటూ వాటి మీద పెన్సిల్తో టిక్కు పెట్టుకోండి. నెక్స్ట్ టఫ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఈ యొక్క రివిజన్ సమయంలో, ఫస్ట్ రివిజన్ సమయంలో దృష్టి పెట్టాలండి. ఓకే, మనం ఫస్ట్ రీడింగ్లో కొన్ని టఫ్ టాపిక్స్ని సక్రమంగా చదవకపోయినప్పటికీ ఇక్కడ మాత్రం టఫ్ టాపిక్స్ని చదువుకుంటూ వచ్చేయగలగాలి. నెక్స్ట్ ఇక సెకండ్ రివిజన్ పదిహేను రోజులండి. ఇది ఆఖరి యుద్ధం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యుద్ధంలో రాజు నువ్వే, మంత్రి నువ్వే, భటుడు నువ్వే. నువ్వు చేసేటటువంటి ఈ యొక్క యుద్ధం నీ జీవితాన్ని మొత్తం మార్చేస్తుంది అనే విషయాన్ని మర్చిపోకు. సో ఈ ఆఖరి యుద్ధంలో మీరు కన్ఫ్యూజ్ అవుతున్నటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని విశ్లేషించండి.
నెక్స్ట్, కాన్ఫిడెన్స్ తక్కువగా ఉన్నటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టండి. నెక్స్ట్, అన్ని టాపిక్స్ మీద కూడా జనరల్ రివిజన్ ఏదైతే ఉందో జనరల్ రివిజన్ చేసేయండి. ఓకే, సో అంటే మీరు డే వైజ్ ప్రణాళిక వేశారు, మొత్తం సిలబస్ని అంతటినీ దాదాపు మూడు సార్లు చదివే విధంగా ప్లాన్ చేశారు. ఇక ఎగ్జామ్కి వెళ్లే ముందు మీ యొక్క కాన్ఫిడెన్స్ ఎవరెస్ట్ శిఖరంలా ఉంటుంది. క్వశ్చన్ పేపర్ని ఎవరైనా ప్రిపేర్ చేయనివ్వండి, క్వశ్చన్ ఎక్కడి నుంచైనా తీసుకురానివ్వండి, పోటీ ఎంతైనా ఉండనివ్వండి, ఒక ఉద్యోగం నాది అని చెప్పగలిగేటటువంటి ధైర్యం నీ ప్రిపరేషన్లో ఉంటుంది. నువ్వు కలలు కనేటటువంటి ఉద్యోగం నీ పాదాక్రాంతం అయిపోతుందండి. సో యూనిఫామ్ నీ ఒంటి మీద వస్తుంది. కాబట్టి విద్యార్థులారా, మీరు మెయిన్స్కి ప్రిలిమినరీ అయిన మరుక్షణమే మెయిన్స్ కోసం ప్రిపరేషన్ ప్రారంభించండి. మీ యొక్క ఆత్మవిశ్వాసం అరవై మార్కులే వచ్చాయి నాకు, డెబ్బై మార్కులే వచ్చాయి నాకు, ఎనభై మార్కులే వచ్చాయి నాకు, మిగిలిన వాళ్ళకి నూట పది నూట ఇరవై మార్కులు వచ్చేసాయి, కాబట్టి నేను వాళ్ళతో పోటీ పడగలనా లేదా అనేటటువంటి భయాలు ఏవైతే ఉన్నాయో ఈ భయాలను తొలగించండి. ధైర్యంతో అడుగులు ముందుకు వేయండి. ఒకవేళ ఇప్పటిదాకా కూడా మీరు కోచింగ్ తీసుకోకపోతే, మీ యొక్క ప్రిపరేషన్ మీద మీకు నమ్మకం కనుక లేకపోతే, మీరు shyam institute వారు తీసుకువచ్చేటటువంటి మెయిన్స్ ఎక్స్క్లూజివ్ మెయిన్స్ బ్యాచ్లు, చాలా లిమిటెడ్ మెయిన్స్ బ్యాచ్లు ఏవైతే ఉన్నాయో ఆ లిమిటెడ్ మెయిన్స్ బ్యాచ్ల్లో మీరు జాయిన్ అవ్వండి. మీరు ఎక్కడెక్కడైతే బలహీనంగా ఉన్నారో, ఏ విభాగాల్లోనైతే బలహీనంగా ఉన్నారో, భయపడుతున్నారో ఆ విభాగాలను స్ట్రెంథెన్ చేసి మిమ్మల్ని విజేతలుగా మార్చడానికి shyam institute ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటుంది. కాబట్టి విద్యార్థులారా, ఆగిపోకండి, ప్రిలిమ్స్ అయిపోయింది అని చెప్పి క్వాలిఫై అయినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మెయిన్స్ కోసం ప్రిపరేషన్ని ఇప్పుడే ప్రారంభించండి, ఈ క్షణమే ప్రారంభించండి. విజయ శిఖరం అందుకునేంత వరకు కూడా ఆగిపోకండి. ఆగిపోయేవాడు గ్యారంటీగా ఓడిపోతాడో, ముందుకు సాగిపోయేవాడు గ్యారంటీగా విజయం సాధిస్తాడో. ఆగిపోయే వాళ్ళ జాబితాలో ఉంటావా, ముందుకు సాగిపోయే వాళ్ళ జాబితాలో ఉంటావా అనేది నీ చేతుల్లోనే ఉంది. విజయము అనేది ఆకాశాన్ని చీల్చుకుంటూనో భూమిని బ్రద్దలు కొట్టుకుంటూనో రాదు. నువ్వు వేసిన ప్రణాళిక, నువ్వు చేసిన కృషి ఫలితంగా అది ఆవిర్భవించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులారా, రండి, విజేతలుగా మారండి. ఈ ప్రణాళికలో భాగంగా మీరు సొంతంగా ప్రిపేర్ అయినా, మీ ఇంటి దగ్గరుండి ప్రిపేర్ అయినా, లేదా ఆన్లైన్లో కోచింగ్ తీసుకుని ప్రిపేర్ అయినా, లేదా ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకుని ప్రిపేర్ అయినా సరే, మీరు ఎక్కడ ప్రిపేర్ అయినా సరే shyam institute నిరంతరం మిమ్మల్ని విజేతలుగా మార్చడానికి ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ అందుబాటులోనే ఉంటుంది. మిమ్మల్ని గెలిపించడమే మా సంస్థ యొక్క మొట్టమొదటి ఆశయం, మా సంస్థ యొక్క చిట్ట చివరి ఆశయం కూడా. So all the best for your constable mains preparation. Thank you. Jai Hind.